ముక్తా విద్రుమహేమనీలధవళఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తాం ఇందు నిబద్ధరత్నముకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకసాశృభ్రం కపాలం గదాం శంఖం చక్రగతమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. రేపు ఉపాకర్మ వైదిక ధర్మాన్ని ఆచరించేటువంటి వారందరూ కూడా నూతనమైనటువంటి ఉపనయనం చేసుకున్నటువంటి వారందరూ కూడా నూతనమైనటువంటి యజ్ఞోపవీత ధారణ చేసేటువంటి ఒక మహత్తరమైన బృహత్తరమైన పర్వదినంగా చెప్పుకోవచ్చు. కాబట్టి అంటే 9/8/2025 శనివారం రేపు ఉదయం. అయితే ఉదయం దుర్ముహూర్తం 5:50 నుంచి 7:32 నిమిషాల దాకా ఉంటుంది. కాబట్టి 7:32 నిమిషాలు దాటిన తర్వాత యజ్ఞోపవీత ధారణ చేయడం అనేటువంటిది చాలా మంచిది. ఒకవేళ ఆ సమయం కుదరలేదు అనుకుంటే సూర్యోదయాత్పూర్వం అంటే 5:50 ముందరే యజ్ఞోపవీత ధారణ చేయడం కొంతవరకు మంచిది. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క విశేషం ఏమిటి అంటే గాయత్రీ జపం చేయడం వల్ల సమస్తమైనటువంటి దేవతల్ని కూడా ఆరాధన చేసినటువంటి మహత్తరమైనటువంటి ఫలితం లభిస్తుంది అని. ఎలాగా అంటే ఆ మంత్రార్థంలో చెప్పుకుంటే విఘ్నేశ్వరుడు, నరసింహుడు, నృసింహస్వామి, విష్ణువు, శివుడు, కృష్ణుడు, రాధ, లక్ష్మి, అలాగే అగ్ని, ఇంద్ర, సరస్వతి, దుర్గా, హనుమతు, భూదేవి, సూర్య, రామ, సీత, చంద్ర, యమ, బ్రహ్మ, వరుణ, శ్రీమన్నారాయణ, హయగ్రీవ, హంసదేవుడు, తులసి ఇత్యాది సమస్తమైనటువంటి దేవతలు కూడా 24 అక్షరాలను ఇమిడీకృతమై ఛందస్సు రూపంలో ఉన్నటువంటి కారణంగా గాయత్రీ జపం ఎవరైతే చేస్తారో సమస్తమైనటువంటి దేవతల యొక్క ఆరాధన చేసినటువంటి బృహత్తరమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెబుతారు. కాబట్టి తప్పనిసరిగా రేపు ఈ సమయాన్ని గమనించి యజ్ఞోపవీత ధారణ చేయడం చాలా మంచిది. కాబట్టి దుర్ముహూర్త కాలాన్ని దాటిన తర్వాత వేసుకోవడం చాలా ఉత్తమం. తప్పనిసరిగా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడం కోసం రేపు యజ్ఞోపవీత ధారణం అనేటువంటిది ఉపనయనం అయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా వైశ్యులు, అలాగే తిలుకుల, బ్రాహ్మణ, క్షత్రియ ఇత్యాదులందరూ కూడా యజ్ఞోపవీత ధారణ చేయడం చాలా విశేషం.